హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఈరోజు మార్నింగ్ వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. Morning to evening welcome to one more daily vlog అని అయితే చెప్పగలను. సింపుల్ రెసిపీ ఒక రెండు అయితే చూపిస్తాను. అందులో ఒకటి వచ్చేసి మా నాన్న చేసిన రెసిపీ అండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, పచ్చడి చేసి చూపిస్తాను, అద్దరిపోతుంది. అసలు ఏమీ అందులో ఎక్కువ పదార్థాలు కూడా యూజ్ చేయాల్సిన పని లేదు. వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నామంటే అసలు ఇంకా అదొక్క ఐటెంతోటే పొట్ట నిండుగా భోజనం అయితే చేసేసేయచ్చు. అది కూడా మా చిన్నప్పుడు నాన్న చేసిన రెసిపీ. తప్పకుండా వీడియోని అయితే కంటిన్యూగా చూసేసేయండి. ఇంక ఇక్కడ వచ్చేసి బీట్రూట్ కూర అయితే చేస్తున్నాను. బీట్రూట్ని తొక్క తీసేసి శుభ్రంగా కడిగేసేసి రెండు ముక్కలుగా కట్ చేశాను. కట్ చేసి కుక్కర్లో పెట్టేశానండి. ఒక మూడు నాలుగు విజిల్స్ అయితే వచ్చేసాయి. అయితే ఇప్పుడు ఏంటంటే బీట్రూట్ని కట్ చేయడం అనేది కొంచెం సులువుగా ఉంటుంది. లేదంటే పచ్చి బీట్రూట్ అనుకోండి, కొంచెం కట్ చేయడం కొంచెం అంటే గట్టిగా ఉంటుంది కదా, అది కట్ చేయడం కొంచెం కష్టంగా ఉంటుందని చెప్పి నేను ఎప్పుడు ఇదే మెథడ్ ఫాలో అవుతాను. ఉడికిన బీట్రూట్ అయితే ముక్కలుగా కట్ చేసుకోవడం అనేది చాలా సులువుగా ఉంటుంది. మనకు కావాల్సినంత సైజెస్లో కూడా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు పిల్లలకి పెట్టాలనుకున్నా కూడా బాగా చిన్న చిన్ని ముక్కలుగా కూడా ఈజీగా కట్ చేసేసుకోవచ్చు. ఇంకా కూర అయితే చేసేసాను. జస్ట్ మినపప్పు, శనగపప్పు, ఆవాలు, జీలకర్ర, కరివేపాకు లేదు. ఆ పోపులన్నీ పోపు పోపులో వేయించేసేసి నూనెలో వేసి ఆ పప్పులన్నీ వేయించేసి బీట్రూట్ కూడా వేసేసి ఉప్పు పసుపు వేసి ఒక రెండు నిమిషాలు వేయించేసాక పప్పుల పొడి చేసి పెట్టుకున్నాను కదా, ఆ పప్పుల పొడిని వేసి ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఆల్రెడీ రెసిపీ మీతో షేర్ చేశాను. పప్పుల పొడి నా వీడియో పెట్టాను. కొబ్బరి, పుట్నాల పప్పు, వెల్లుల్లిపాయలు ఇవన్నీ వేసి చేసి పెట్టుకున్న పొడి అది వేస్తే బాగుంటుంది టేస్ట్ అనేది. మామూలుగా బీట్రూటే కొంచెం తీయ తీయగా ఉంటుంది కదా, ఆ కూర తినాలంటే కొంచెం ఇబ్బంది పడతారు. మా ఇంట్లో అయితే అసలు ఎవరికీ ఇష్టం లేదు ఆ బీట్రూట్ కూర. కానీ హెల్త్కి మంచిది తినాలి అని చెప్పి నేను ముఖ్యంగా బ్లడ్ ఇంప్రూవ్ అవ్వడానికి ఖచ్చితంగా తినాలని చెప్పి చేసుకోవడమే. అందుకే ఒక్క పూటకి సరిపోయేలాగే ప్రిపేర్ చేస్తాను. కరెక్ట్గా ఇంకా నలుగురికి భోజనం కూర్చున్నప్పుడు ఏంటంటే కరెక్ట్గా నలుగురికి అది సర్దేశాను సర్దేస్తాను, వడ్డించేస్తాను. ఇంకా మళ్ళీ దాన్ని మిగిల్చి అట్టే పెట్టకుండా పిల్లలకైతే బెదిరించి భయపెట్టించి తినిపించేస్తాను. నాకు కూడా అంత పెద్దగా ఇష్టం ఉండదండి, కానీ తినాలి తప్పదు కదా. ఈ విధంగా కారంగా కొంచెం చేసుకుంటే కొంచెం తినగలము అని పైనుంచి ఆ పప్పుల పొడి కారం సరిపోదని చెప్పి కొద్దిగా పొడి కారం కూడా చల్లేసి ఒక రెండు నిమిషాలు బాగా వేయించేసి తీసాను. కరివేపాకు కొత్తిమీర వేసుకుంటే ఇంకా బాగుంటుంది. నా దగ్గర అయిపోయాయి, తెచ్చుకోవాలి. తర్వాత వచ్చేసి ఇంకా మళ్ళీ ప్యాన్ పెట్టి కొద్దిగా ఆయిల్ వేసి అందులో కొద్దిగా మెంతులు అలాగే ఆవాలు వేసి వేయిస్తున్నాను. తర్వాత ఇందులో వెల్లుల్లిపాయ రెబ్బలు, కారంకి సరిపోయాన్ని ఎండుమిరపకాయలు వేసేసి ఒక్క నిమిషం బాగా ఎండుమిరపకాయ అనేది వేగనివ్వాలి. నల్లబడిపోనీకండి, పచ్చడి అనేది రంగు మారిపోతుంది. ఆ పోపు అంతా బాగా వేగాక నూనెలో నుంచి జస్ట్ ఈ పోపు మాత్రమే వేరు చేయండి.
నూనె అయితే వేసుకోమాకండి, లేదా కొంచెం నూనెలోనే పోపు అయితే వేయించుకోండి. నాకు నూనె ఎక్కువ పడిపోయిందని చెప్పి నేను ఆ పోపు మాత్రమే తీసేసి చల్లారాక మిక్సీ జార్లో వేసేసి కొంచెం ఉప్పు పసుపు వేసి మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత దీనికి మామిడికాయ అయితే తీసుకున్నానండి. ఒకటేమో అంటే మామిడికాయ ఫుల్ ఒకటే, ఇది వచ్చేసి హాఫ్ ఏమో తొక్క తీసేసాను, హాఫ్ ఏమో తొక్క పళ్ళంగా ముక్కలుగా కట్ చేశాను. ఎందుకంటే తొక్క ఉంటే బాగుంటుంది పచ్చడి అనేది, అందుకు పూర్తిగా కాయ అంతా వేసుకుంటే అంత వద్దులే అని చెప్పి నేను హాఫ్ మామిడికాయ ఏమో ముక్కలుగా చేశాను, హాఫ్ ఏమో మామూలుగా పీల్ చేసేసి ముక్కలు తరిగి పెట్టాను. ముందు ఈ తొక్క పళ్ళంగా ఉన్న ముక్కలన్నీ కూడా మనం మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాము. తర్వాత ఈ ముక్కలు ఉన్నాయి కదా తొక్క తీసేసినవి, అవి కూడా వేసేసి గ్రైండ్ చేసుకుందాము. మీకు ఇష్టమైతే మొత్తం కాయ మొత్తము తొక్క పళ్ళంగానే మీరు వేసేసుకోవచ్చు. కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకోండి, వీలైతే రోట్లో దంచుకోండి, ఇంకా చాలా బాగుంటుంది. మా చిన్నతనంలో నాన్న రెగ్యులర్గా చేసేవారండి ఈ పచ్చడి. అంటే మామిడికాయ సీజన్ వచ్చినప్పుడు రెగ్యులర్గా చేసేవారనమాట. చాలా ఇష్టము నాకు మా తమ్ముడికి అయితే ఎంత ఇష్టమో. అసలు రోట్లో దంచి నేను నాన్న కూర్చొని రోట్లో దంచి తర్వాత వేడి వేడి అన్నంలో కలిపి పెట్టేవారనమాట నాకు తమ్ముడికి. చాలా అంటే చాలా బాగుంటుంది. నేను మిక్సీలో వేయడం వల్ల కొంచెం మెత్తగా అయిపోయింది. మీరు వీలైతే రోట్లో దంచుకోండి, లేదా మిక్సీలో అయినా కొంచెం కోర్స్గా గ్రైండ్ చేశారంటే కచ్చబచ్చగా వస్తుంది. తింటుంటే చాలా బాగుంటుందండి, పుల్ల పుల్లగా కారకారంగా సూపర్గా ఉంటుంది. పైనుంచి ఆవాలు ఇంగువ పోపు పెట్టాను. చాలా అంటే చాలా బాగుంది. నాకైతే ఇప్పుడు వీడియోలో చూస్తున్నా కూడా నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. టేస్ట్ అయితే అంత బాగుంటుంది. ఇప్పుడు మామిడికాయల సీజన్ కదా, తప్పకుండా ట్రై చేయండి. అలాగే నాన్న చేసిన రెసిపీస్ తోటకూర మామిడికాయ పప్పు, ఇంకా కొన్ని కొన్ని ఎండుమిరపకాయల పప్పు కొన్ని కొన్ని ఉన్నాయి. అలాంటివి కూడా నేను ఆల్రెడీ మీతో షేర్ చేశాను. ఎప్పుడైనా మళ్ళీ చేస్తే చూపిస్తానులేండి. ఇది కూడా నాన్న స్టైలే అనమాట. ఇంకా అందరికీ బాగా నచ్చేసింది పచ్చడి. సింపుల్గా మామిడికాయ పచ్చడి, బీట్రూట్ కూర, పెరుగు. ఇంకా ఎక్కువగా వంట అయితే ఏమీ చేసుకోలేదు. మధ్యాహ్నం అందరం భోజనాలు అయితే చేసేసాము. చేసిన తర్వాత కాసేపు పడుకున్నారు. కృష్ణ ఏమో వాడి షూలు చాలా రోజులైంది వాష్ చేసుకోలేదు. ఇంకా అవైతే వాడు చక్కగా నీట్గా శుభ్రంగా షూ మొత్తము నీళ్ళల్లో పెట్టి నానబెట్టి బ్రష్ తోటి చక్కగా క్లీన్ చేసుకొని ఎండలో ఆరబెట్టేశాడు. నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాడు. నేను కూడా పడుకోలేదు. నేను కృష్ణ ఇంకేదో సినిమా చూస్తూ కూర్చున్నాము. ఈలోపు చూస్తుండగానే సాయంత్రం అయిపోయింది. తర్వాత సంధ్య గుమ్మం కూడా ఊడ్చేస్తున్నాను. ఇంకా ఇంకా ఎలాగూ పడుకోలేదు కదా, నాలుగున్నర అయినా కాస్త పని చేసేసుకుందాంలే అని చెప్పి లేచి వచ్చానండి. ఇంకా ఊడుస్తూ ఉంటే ఈలోపు కృష్ణ వచ్చాడు. అరే ఎలాగో వచ్చావు కదా, కాస్త వీడియో తీయరా అని చెప్పి అయితే అడిగాను. నాకేమో బద్ధకం వచ్చేస్తూ ఉంటుంది, స్టాండ్ పెట్టి మళ్ళీ దాని కెమెరా సెట్ చేసుకొని వీడియో మొబైల్ సెట్ చేసుకొని వీడియో తీయాలంటే. సరే ఎలాగో వాడు వచ్చాడు కదా, అరే వీడియో తీయరా అని చెప్పి అయితే అడిగాను. ఇంకా తీస్తున్నాడు. ఇదిగో షూ అయితే ఇక్కడ ఎండగా ఉందని చెప్పి ఇక్కడ ఆరబెట్టుకున్నాడండి. పిల్లలు ఒక్కొక్కసారి పనులు చేయరు అని నేను అనుకుంటాను, కానీ వాళ్ళు టైం చూసుకొని వాళ్ళ పనులు వాళ్ళే చేసుకుంటున్నారు. అది చాలా హ్యాపీగా అనిపించింది. ఇంకా దొడ్డి బాగు చేసే అతనైతే రావట్లేదు. మీరు కొంతమంది కామెంట్లలో కూడా అంటున్నారు భార్గవి ఒకసారి అదంతా ఊడ్చేసేయచ్చు కదా, ఆకులన్నీ అలా రాలిపోయి పడిపోయి ఉన్నాయి అని చెప్పి కామెంట్లు అయితే వస్తున్నాయి. కానీ నా వల్ల అయితే కాదండి. కానీ ట్రై చేయాలంటే కూడా భయం వేస్తుంది, అమ్మ మొదలు పెట్టాక పూర్తిగా చేయగలనో లేదో అని చెప్పనని. అండ్ అలాగే ఒక సబ్స్క్రైబర్ అయితే నాకు లింక్ కూడా షేర్ చేశారు. తను తన పేరేంటో నేను మర్చిపోయాను, సారీ అండి. తను లింక్ కూడా షేర్ చేశారు, భార్గవి మీకు ఇది యూజ్ అవుతుంది దొడ్డి బాగు చేసుకోవడానికి, మీకు ఇదైతే ఆన్లైన్లో దొరుకుతుంది కొనుక్కోండి అని చెప్పి తను అంత ఇదిగా నాకు కామెంట్ పెట్టి షేర్ చేశారు. కానీ ఆ లింక్ నేను ఎంత ఓపెన్ చేస్తున్నా కూడా ఓపెన్ అవ్వట్లేదండి, అది ఎందుకో మరి. తను రెండు మూడు సార్లు మళ్ళీ కామెంట్ చేసి కూడా అడిగారు, నేను రిప్లై ఇచ్చాను, మరి ఆవిడ చూసుకున్నారో లేదో తెలీదు. కానీ నాకు ఎందుకో మరి ఆ లింక్ అయితే ఓపెన్ అవ్వట్లేదండి, కొనుక్కుందాము అని చెప్పి నేనైతే చూస్తున్నాను, అది రీజన్. ఇంకా అతనైతే రావట్లేదు ఈ మధ్యకాలంలో, వస్తే గిన చక్కగా ఊడ్చేసి అంతా పోగు పెట్టి కాల్ చేస్తాడు, లేదా ఇంకా చూడాలి నేనే ట్రై చేయాలి, కాస్త అదంతా ఊడవాలా ఏంటి, మొదలు పెడితే చేయగలనా లేదా అనే అనుమానంతో ఉన్నానన్నమాట. అయితే ఇందాక నేను బయట గుమ్మం ఊడుస్తుంటే కృష్ణ వచ్చి అమ్మ ఆకలేస్తుందమ్మా, ఏదైనా తినడానికి చెయ్యవా అమ్మా అని అడిగాడు. ఏం కావాలి నాన్న అడుగు చేస్తాను అంటే, బజ్జీలు వేయమ్మా, ఆలు కానీ అరటికాయ కానీ ఏదైనా బజ్జీ వేసి పెట్టు, వేడివేడిగా తిందాము అని అన్నాడు. సరే ఇంకా టైము నాలుగున్నర కదా, ఎంతసేపు వేస్తానులే అని చెప్పనని ఇంక వచ్చి ఫ్రిడ్జ్లో చూసానండి, ఒక అరటికాయ అయితే కనిపించింది. వెంటనే దాన్ని ఈ స్లైసెస్ కట్ చేసేది ఉంది కదా కట్టరు, దాంతో చక్కగా పీల్ చేశాను. ఒక్క అరటికాయకే బోల్డ్ అన్ని ముక్కలు అయితే వచ్చేసాయి. ఇంకా అది కట్ చేసేసి ఆయిల్ పెట్టేశాను స్టవ్ మీద. ఆయిల్ వేడెక్కే లోపు పిండి కలిపేసుకుంటే సరిపోతుంది. ఎంతసేపు వేస్తాం చెప్పండి, అయినా పిల్లలు అడగాలే కానీ ఎంతసేపు చేస్తాము. ఇంకా చకచక నేనైతే బజ్జీలు వేసేస్తున్నాను. ఇంకా నేను ఎప్పుడు బజ్జీలు వేసినా కూడా శనగపిండి తక్కువ బియ్యపిండి ఎక్కువగానే వేసుకుంటాను. ఎందుకో నేను శనగపిండి తక్కువ వాడతాను. రెండు కప్పులు బియ్యపిండికి ఒక కప్పు శనగపిండి వేసానండి. ఇలా వేస్తే ఏంటంటే బజ్జీ క్రిస్పీగా వస్తుంది. ఇంకా మనం ఈనో కానీ సోడా కానీ అలా ఏమీ వేసుకోవాల్సిన పని లేదు. కొంచెం బియ్యపిండి ఎక్కువ వేసుకున్నామంటే సరిపోతుంది. ఇంకా అందులో రుచికి సరిపోయేంతగా ఉప్పు, కొద్దిగా పసుపు, కారము వేసి జీలకర్ర పొడి ఉంది, జీలకర్ర పొడి చేసి పెట్టుకున్నాను, ఆ పొడి వేసేసాను. కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ ఇంకా పిండి అయితే బజ్జీల పిండిలాగా కలిపేసేస్తున్నాను. ఇంకా కలిపేసి ఆల్రెడీ నూనె వేడెక్కిపోతుంది కదా, స్టవ్ మీద పెట్టేశాను. ఇది కలిపేలోపు ఐదు నిమిషాల్లో నూనె కాగడము ఇంకా బజ్జీలు వేయడం అయితే స్టార్ట్ చేసేస్తున్నానండి. అయితే మీరు తమ్నైల్లో చూసారు, ఏంటి తమ్నైల్లో ఒకటి పెట్టింది, వీడియో ఏమో ఒకటి చూపిస్తోంది, ఏంటి భార్గవి ఇలా చేస్తుంది అని మీరు అనుకోవచ్చు. తమ్నైల్లో చెప్ చూపించిన టాపిక్కే ఇప్పుడు నేను మాట్లాడతానండి, కొంచెం వెయిట్ చేయండి. ఎందుకు అంటే నన్ను ఒక సిస్టర్ కామెంట్లో కూడా అడిగారు, భార్గవి గారు మీరు చెప్పండి కాస్త, అని నేను నాకు తెలిసిన మాటలు అయితే చెప్తాను, నా ఎక్స్పీరియన్స్ని బట్టి చెప్తాను. అందులో ఒక విషయం అయితే మా వారి వాయిస్తో మీరు వినండి, ఆయన ఎలా మాట్లాడారు అనేది, దానికి తగ్గట్టుగా కూడా నేను మీకైతే ఆన్సర్ అయితే ఇస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి బజ్జీలు వేయడం అయితే స్టార్ట్ చేసేసానండి. నూనె కాగిపోయింది. మా వారు జీవన్ పడుకున్నారు. వాళ్ళిద్దరూ లేచేలోపు వేడివేడిగా ఇవి వేసేసాను అనుకోండి, పిల్లలు ఇష్టంగా తినేస్తారు. ఆయనకు కూడా టీ పెట్టేస్తే ఇవి ఒక రెండు తిని టీ తాగుతారు అని చెప్పనైతే ఇంకా వీడియో అయితే ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టాను. నేను అంత ఫాస్ట్గా అయితే ఏం చేయలేదులేండి, నార్మల్గానే చేశాను. చక్కగా క్రిస్పీగా వచ్చాయి, పొంగాయి కూడా. చూసారా, మీరు గమనించారా? ఏది మనము సోడా కానీ ఈనో కానీ ఏమీ వేయకుండానే చక్కగా పొంగాయి కూడా బజ్జీ అనేది. ఇంకా అరటికాయ బజ్జీను అలాగే ఒక్క ఆలు, వాడు ఆలు బజ్జీ కూడా అడిగాడు కదా అని చెప్పి ఒక ఆలుగడ్డ మాత్రమే కట్ చేసి అది కూడా వేసాను. వేసి పిల్లలకి ఇచ్చేస్తే టమాటా కచప్తో తింటారు. వాళ్ళకి టమాటా కచప్తో తినడం అంటే ఇష్టము. ఆ కాంబినేషన్ కూడా బాగుంటుంది కదా, నాకెందుకో నచ్చదు కానీ మా పిల్లలకైతే ఆ కాంబినేషనే ఇష్టము. ఇంక ఈ బజ్జీలు అయితే వేయడం అయిపోయింది. అలాగే ఒక పక్కన టీ పెట్టేశాను. వేడి మాత్రం అద్దిరిపోతుంది. అసలు వంటింట్లో ఉంటే ఎంత చెమటలు వచ్చేస్తున్నాయో, అంత వేడెక్కిపోతుంది పొయ్యి దగ్గర ఉన్నంతసేపు. ఎంత తొందరగా వంట ముగించేసుకొని అటు ఫ్యాన్ కిందకి వెళ్ళిపోదామా అని అనిపిస్తూ ఉంటుంది. ఇంకా వేడివేడిగా టీ పెట్టేసి టీను బజ్జీలు ఈవినింగ్ స్నాక్ అయితే రెడీ అయిపోయింది. చక్క పిల్లలకి ఇచ్చేసి మా వారికి కూడా ఇచ్చేసాను. నేను కూడా ఒక రెండు తిని టీ తాగుతున్నాను. ఎవరైనా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఒకసారి ముందు వీడియోస్ కూడా చెక్ చేయండి. మీకు నచ్చాయి అని అనిపిస్తే, నేను చేసే రెసిపీస్ బాగున్నాయి అని అనుకుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయండి. మీరు ఇచ్చే చిన్న లైక్ నాకు చాలా సపోర్ట్ అవుతుంది.
బాగున్నాయి.
బాగున్నాయి. ఎందుకు బాగో, వేడివేడిగా బాగున్నాయి. చేసింది ఎవరు?
మరి చేసి పెట్టాలి కదా మరి. సాయంత్రం స్నాక్స్ ఏదో ఉండాలి.
ఉమ్? ఏమంటా?
నాకు అర్థం కాదు, నీకు అర్థమైతే అడుగు. నాకు అసలు మామూలు మాట నాకు అర్థం కాదు, ఇంకా నోట్లో పెట్టుకుని అవుతున్నాడు.
అంటే ఇట్లా రోజుకి ఎన్నిసార్లు కొట్లాడుకుంటామండి మనం?
లెక్కలేదు.
ఆ? నవ్వుతావేంట్రా? టామ్ అండ్ జెర్రీ లాగా పొద్దున్న లేచిన కాడి నుంచి ఈజీగా ఒక మూడు నాలుగు సార్లు అరుచుకుంటామా?
ఇంకా ఎక్కువే.
ఇంకా ఎక్కువే.
ఓయ్, జాకీ, ఇంకా అయిపోవాలా?
విన్నారు కదండి, ఎప్పుడు ఉదయం లేచిన కాడి నుంచి ఎన్నిసార్లు అరుచుకుంటామో మాకే తెలీదు. చిన్న చిన్న విషయాలకే ఒక్కొక్కసారి నాకు కోపం వస్తుంది, ఒక్కొక్కసారి ఆయనకు కోపం వస్తుంది. అలా అరుచుకుంటాము. మళ్ళీ ఆ నిమిషం వరకే కాసేపు ఎవరి పనులతో వాళ్ళం పక్కకి వెళ్ళిపోతాము. మళ్ళీ కాసేపు అయిన తర్వాత ఎవరో ఒకళ్ళం కాంప్రమైజ్ అయ్యి ముందు మాట్లాడుకుంటాము. ఆ ముందు మాట్లాడడంలో ఫస్ట్ ఎప్పుడు నేనే ఉంటాను, ఎప్పుడు నేనే కాంప్రమైజ్ అవుతాను. ఎక్కువ ఎస్ ఎక్కువ శాతము నైంటీ పర్సెంట్ నేనే కాంప్రమైజ్ అవుతాను. ఎప్పుడు అరుచుకున్నా, ఎప్పుడు గొడవ జరిగినా. ఇప్పుడే మీరు విన్నారు కదా ఒక చిన్న ఎగ్జాంపుల్.
దాని మీద నేను మీకు చెప్తాను. ఇంతకు ఎందుకు భార్గవి అసలు ఈ టాపిక్ అంతా ఎందుకు అవసరమా, ఎవరు అడిగారని నిన్ను ఇప్పుడు నువ్వు మీ వారు కొట్లాడుకుంటే మాకెందుకు, గొడవ పడితే మాకెందుకు అని మీరు అనుకోవచ్చు. ఒక సిస్టర్ నాకు కామెంట్ చేశారండి, భార్గవి గారు ఇంట్లో ఎప్పుడు ఇలా ఉంటుందండి, చీటికి మాటికి అరుచుకుంటూ ఉంటాము, మీరు ఏదైనా చెప్పండి ఇలా ఎందుకు ఉంటుంది ఏంటి అని చెప్పి అడిగారు. నేను నా లైఫ్లో కొన్ని విషయాలు నేను మీకు చెప్పాను అనుకోండి, బహుశా ఎవరికైనా అవి యూజ్ అవ్వచ్చు, ఆలోచన రావచ్చు, లేదా మార్పు రావచ్చు, లేదా ఇలా బిహేవ్ చేయాలి కదా, ఇలా మాట్లాడాలి కదా అని ఒక ఐడియా కూడా రావచ్చు కదా, అందుకని చెప్పి షేర్ చేస్తున్నాను. ఇందాక మీరే విన్నారు కదండి, ఎలా ఉన్నాయండి అని నేను అడిగితే బాగున్నాయి అని చెప్పారు. దానికి నేనేమన్నాను వెంటనే, అవును ఎందుకు బాగోవు, చేసింది ఎవరు అని అన్నాను. అంటే ఏంటి నా ఉద్దేశం ఏంటి అంటే నన్ను నేను పొగుడుకుంటున్నాను, నేను చేశాను కదా బాగా చేస్తాను అనే కాన్ఫిడెంట్ తోటి నేను ఆ మాట తను అనాలి, తనే తన నుంచి నేను ఆ మాటని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. కానీ ఆయన అనలేదు. అనలేదు కదా అని చెప్పి నేనే అనేసాను, నేను చేశాను కదా ఎందుకు బాగోదు అని చెప్పి నేను అన్నాను. అంటే ఆయన ఆ మాట అంటారు, అవును నువ్వు చేస్తే బాగా చేస్తావు కదా అని అంటారు అనే ఉద్దేశంతో నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను ఆ మాట. కానీ ఆయన ఆ మాట అనలేదు. చూసారు కదా, ఎందుకు చేయ తినాలి, తినడానికి సాయంత్రం పూట ఏదో ఒకటి తినడానికి చేయాలి కదా, ఎందుకు చేయవు అన్నట్టుగా అన్నారు కదా. విన్నారు కదా మీరే ఆయన ఏమన్నారో. ఆ మాట వెంటనే ఆ టైంకి నాకేమనిపిస్తుందంటే చాలా హర్టింగ్గా అనిపిస్తుంది. నేను ఇంత కష్టపడి వాళ్ళు తినాలని చెప్పి చేశాను కదా, చేస్తే కనీసం నన్ను అలా అనకుండా ఏంటి ఇలా అనేసారేంటి అంటే ఒక్క నిమిషం తీసి పడేసినట్టుగా అనిపిస్తుంది నాకు, నా వర్షన్ అయితే. మరి మీకు ఎలా అనిపిస్తుందో నాకు తెలీదు. మరి నేను తప్పుగా ఆలోచిస్తే మాత్రం డెఫినెట్గా మీరు మీ కామెంట్ ద్వారా నాతో షేర్ చేసుకోండి, నాకు కూడా తెలుస్తుంది కాబట్టి. అయితే నేనేమన్నాను వెంటనే, అదేంటండి అలా అంటారు, నువ్వు చేస్తే బాగా చేస్తావు భార్గవి అని అనాలి కదా, నేనేమన్నాను ఎవరు చేసింది అంటే నేను కదా చేసింది బాగా చేస్తాను అనే ఉద్దేశంతో కదా అన్నాను అని అంటే, ఏమో నాకు అలా మాట్లాడడం రాదు, నాకు అలా మాట్లాడడం నాకు అలా చెప్పడం రాదు అని అనేస్తారండి వెంటనే. అలా ఇది ఒక చిన్న ఎగ్జాంపుల్ మీకు ఈ వీడియోలో నేను చూపించింది. ఇలా చాలా ఉంటాయి మా మధ్యలో వచ్చే మాటలు. ఏంటంటే ఆ నిమిషము చాలా బాధ అనిపిస్తుంది, చాలా అదే ఏంటి ఇలా అనేసారేంటి, ఎంత హర్టింగ్గా మాట అనేస్తున్నారేంటి, అదేంటి నేను చేసినప్పుడు పొగడాలి కదా అంటే మనం అంటే ఆడవాళ్ళగా మనం ఎక్స్పెక్ట్ చేస్తాం కదండి, ఒక పొగడత అనేది మనం డెఫినెట్గా ఎక్స్పెక్ట్ చేస్తాం. అది మనం చేసే వంటలో కావచ్చు, లేకపోతే మన డ్రెస్సింగ్లో కావచ్చు, మన మాట తీరులో కావచ్చు, మన ప్రవర్తనలో కావచ్చు, ఏదైనా సరే ఎక్స్పెక్ట్ చేస్తాం. అందులోనూ ముఖ్యంగా హస్బెండ్ దగ్గర నుంచి ఇంకా చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. కానీ రియాలిటీకి వచ్చే వరకు అవి ఏవి జరగవు.
అనేది నాకు అర్థమయ్యింది. ఎప్పుడు అర్థమయ్యింది అంటే పెళ్ళైన కొన్ని సంవత్సరాలకు అర్థమైందండి. నేను కూడా అందరు ఆడపిల్లల్లాగానే పెళ్ళైన తర్వాత అబ్బో లైఫ్ ఇంత బాగుంటుంది, అలా ఉంటుంది, ఇలా ఉంటుంది అని నేను కూడా కలలు కన్నదాన్నే. కానీ ఏ ఆడపిల్లకి అయితే అలా జరగదు నాకు తెలిసినంత వరకు. ఎవరో అదృష్టవంతులైతే కానీ వాళ్ళు కోరుకున్న లైఫ్ పార్ట్నర్ వాళ్ళకి దొరికి వాళ్ళు వాళ్ళతో ఏమంటారు కమ్యూనికేషన్ అనేది చక్కగా ఉండి వాళ్ళు కోరుకున్న లైఫ్ అనేది వాళ్ళకి దొరకడము నాకు తెలిసి ఎక్కడో చాలా rare. Ninety percent ladies compromise అయిపోయే ఉంటారు నాకు తెలిసినంత వరకు నేను అనుకోవడము. నేను ఇవన్నీ నేను ఎలా చెప్తున్నాను ఏంటి అంటే కొంత నేను ఇప్పటి వరకు నా మ్యారేజ్ లైఫ్ సెవెంటీన్ ఇయర్స్లో నేను నేర్చుకున్న విషయాలను బట్టి అండ్ అలాగే నేను ఇప్పటి వరకు చాలా వరకు నాకన్నా పెద్దవాళ్ళతోటే నేను మూవ్ ఆన్ అవుతూ వస్తున్నాను అనమాట నా లైఫ్లో. అలా పెద్దవాళ్ళ ద్వారా నేను తెలుసుకున్న విషయాలు వాటిని నేను షేర్ చేసుకుంటున్నాను అంతే. వాటి వల్ల నేను నేర్చుకున్నాను అది. ఈ చిన్న ఎగ్జాంపుల్ మీరు ఒక్కటే చూసారు మా విషయంలో. మ్యారేజ్ అయిన కొత్తల్లో అయితే నేను అసలు ఇలా మాట్లాడేదాన్నే కాదు, బీభత్సంగా గొడవ పడేదాన్ని నేను. బీభత్సంగా, అంతా ఇంత కాదు. ఏంటి నన్ను మెచ్చుకోరేంటి మీరు, నాకు చెప్పరేంటి మీరు, నన్ను నాతో మాట్లాడరేంటి మీరు అని చెప్పి, నేను ఏదన్నా చేస్తే బాగుందని చెప్పరేంటి మీరు, ఎలా ఉంది ఎలా ఉంది అని. మా వారేమో చాలా తక్కువ మాట్లాడతారు. నేను పది మాటలు మాట్లాడితే ఆయన ఒక్క మాట మాట్లాడతారు. ఆ ఒక్క మాట కూడా ఆయనకు నచ్చినట్టుగా మాట్లాడతారు, నాకు నచ్చినట్టుగా ఆన్సర్ ఇవ్వరు. ఆ ఇచ్చే ఒక్క మాట కూడా నాకు నచ్చినట్టుగా ఆన్సర్ ఇచ్చేస్తే అక్కడ గొడవే ఉండదు. కానీ ఆయనకు నచ్చినట్టుగా ఆన్సర్ ఇస్తారు. దాన్ని నేను యాక్సెప్ట్ చేయాలా వద్దా, నేను దాన్ని రిసీవ్ చేసుకునే విధానాన్ని బట్టి ఉంటుంది. సేమ్ అలాగే మా వారి విషయం కూడా. నేను ఆయనకి ఏదన్నా చెప్పాలన్నా, నేను ఆయనతో ఏదన్నా మాట్లాడాలన్నా సేమ్ ఇలాగేనండి. ఇవి టామ్ అండ్ జెర్రీ గొడవల్లాగా ఉంటాయి. కాకపోతే ఏంటంటే మనం ఏ అమ్మాయికైనా ఏ అబ్బాయికైనా పెళ్ళైన వెంటనే ఒకళ్ళకొకళ్ళు అర్థమైపోరు, ఒకళ్ళకొకళ్ళు తెలిసిపోరు. నా ఎక్స్పీరియన్స్ ప్రకారం నేను నా సరౌండింగ్స్లో మ్యారేజ్ అయిన ఆడపిల్లలందరికీ నేను ఎప్పుడూ ఒక మాట చెప్తూ ఉంటానండి. చూడమ్మా, నీకెలా పెళ్ళయ్యి అత్తగారిల్లు కొత్త, ఆ అబ్బాయికి కూడా పెళ్ళయ్యి ఒక అమ్మాయి జీవితంలోకి రావడం కొత్త. ఆ అబ్బాయికి కూడా ఏమీ తెలీదు, తెలుసుకుంటాడు. అలా మీ ఇద్దరి మధ్యలో ఏమన్నా వచ్చిన మాటలు కొత్త కాబట్టి ఎవరికైనా వస్తాయండి. ఒకళ్ళొకళ్ళు అర్థం చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది. ఒక సంవత్సరము, రెండు సంవత్సరాలు ఒక వ్యక్తితో మనం కలిసి ఉంటేనే వాళ్ళేంటో మనకు అర్థమవుతుంది, మనమేంటో వాళ్ళకి తెలుస్తుంది. కొంతమంది మాట తీరు అనేది కొంతమందికి నచ్చకపోవచ్చు, కొంతమంది ఏమో పుల్ల విరుపుగా మాట్లాడతారు, కొంతమంది ఏమో చాలా నైస్గా మాట్లాడేసి పనులు కానిచ్చేసుకుంటారు, అంటే వాళ్ళకి నచ్చినట్టుగా చేసేసుకుంటారు. అలా కొంతమంది అలా ఉంటారు, కొంతమంది ఇలా ఉంటారు. అదేంటంటే మనం అర్థం చేసుకొని, మనం కలిసి ఉండి అర్థం చేసుకునే దాన్ని బట్టి ఆధారపడి ఉంటుంది. మా ఇద్దరికి కూడా చాలా స్టార్టింగ్లో గొడవలు అయ్యేవి. మా ఇద్దరి మైండ్ సెట్ కలిసేది కాదు, అసలు ఫుడ్ కలిసేది కాదు. మా వారి మాట తీరేమో అలా ఉంటుంది. అంటే చెయ్యాలి, ఎవరి కోసం చెయ్యాలి, ఖచ్చితంగా చెయ్యాలి, నీ బాధ్యత నువ్వు చెయ్యాలి ఇలా అంటుంటారు. నేనేమో నేను అంత ప్రేమగా చేసి పెట్టినప్పుడు బాగుంది అని నేను ఆప్యాయతగా చేశాను అని చెప్పి మీరు ఎందుకు ఒప్పుకోరు అని నేను అంటాను. అది నేను నాకు నేను చెప్పుకొని నేను దాన్ని తెలుసుకొని మసులుకోవడానికి నాకైతే దగ్గర దగ్గర పది సంవత్సరాలు పట్టిందండి. బహుశా అప్పుడు బహుశా చిన్నతనం అని అనుకోవాలో మరి ఏమో తెలీదు. ఈ మార్పు అనేది నాలో ఎప్పుడు వచ్చింది అంటే నేను థర్టీ ప్లస్ వచ్చాకే వచ్చింది. అండ్ అలాగే పిల్లలు కూడా పెద్దవాళ్ళు అయ్యాక, అమ్మో పిల్లలకి ఊహ వచ్చేసింది, వాళ్ళకి అన్నీ అర్థమైపోతున్నాయి, వాళ్ళకి అన్నీ తెలిసిపోతున్నాయి అని అన్నప్పుడు మనలో డెఫినెట్గా చేంజ్ అనేది రావాలి. ఎందుకంటే ఈ ఎఫెక్ట్ అనేది కంపల్సరీ పిల్లల మీద పడుతుంది. ఇప్పుడు మగపిల్లలైనా సరే రేపు వచ్చే ఆడపిల్లలతోటి ఇలా మసులుకుంటున్నారు అంటే వాళ్ళు ఎక్కడ చూసి నేర్చుకుంటారు? ఇంట్లో చూసే కదా నేర్చుకుంటారు. వాళ్ళు బయటికి వెళ్ళి నేర్చుకునేది ఏమి ఉండదు కదా. అంటే ఫాదర్ మదర్ ఎలా అయితే ఉంటారో వాళ్ళు దాన్ని బట్టే రేపు వాళ్ళ లైఫ్ పార్ట్నర్తో వాళ్ళు ఉండే తీరుని బట్టి కూడా అది సెవెంటీ పర్సెంట్ ఎఫెక్ట్ అనేది చూపిస్తుంది. మిగిలిన థర్టీ పర్సెంట్ పర్సనల్ లైఫ్ అనేది ఉంటుంది. అలాగే ఆడపిల్లకు కూడా, ఆడపిల్ల అనేది కూడా ఇంట్లో అమ్మ నాన్నని చూసే నేర్చుకుంటుంది. సేమ్ పిల్లల మీద మన ప్రభావం అనేది డెబ్బై శాతం ఖచ్చితంగా ఉంటుందండి. మిగిలిన ముప్పై శాతం పర్సనల్ అనేది ఉంటుంది వాళ్ళకు కూడా, వయసు వస్తుంది కాబట్టి. అది నా ఎక్స్పీరియన్స్ ప్రకారం. ఇప్పుడు మీరైతే ఎవరైనా వీడియో చూస్తున్న వాళ్ళల్లో నేను చెప్పిన మాటలు మీకు అర్థమై ఉంటే మాత్రం ఒక్కటే వర్డ్ అండి, కాంప్రమైజ్. పదిసార్లు గొడవ అయినప్పుడు మనం రెండుసార్లు కాంప్రమైజ్ అయితే ఇంకో రెండుసార్లు వాళ్ళు కాంప్రమైజ్ అవుతారు, అది మాత్రం పక్కా. లేదు మనమే ఒక మెట్టు దిగి మాట్లాడినా నష్టమేమీ లేదు, మన హస్బెండే కదా, మనకన్నా పెద్దవాళ్లే కదా, తప్పేముంది. వీటన్నిటికన్నా ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటో తెలుసా అండి, హస్బెండ్ని ఇంప్రెస్ చేయాలంటే నేను తెలుసుకున్న విషయాన్ని మీకు చెప్తాను, మీకు నచ్చితే ఫాలో అవ్వండి. ఫస్ట్ విషయం భోజనం అండి. వాళ్ళకి చక్కగా వండి పెట్టడము, అస్తమానం బయట తినడం కాకుండా చక్కగా ఇంట్లో హోమ్ ఫుడ్ అనేది చేసి పెట్టడము. మెయిన్ సెకండ్ ఏంటంటే అతనికి ఇష్టమైన వాళ్ళు అంటే లైక్ అమ్మ, నాన్న, అక్క చెల్లెళ్ళు, అన్నదమ్ములు ఎవరైతే ఉంటారో అతని ఫ్యామిలీని మనం ముందు ఆప్యాయంగా చూసుకోవాలి. పెళ్ళైన ఫస్ట్ సంవత్సరంలో వాళ్ళు మన నుంచి అదే ఎక్స్పెక్ట్ చేస్తారు, అదే గమనిస్తారు కూడా. ఎప్పుడైతే మనం వాళ్ళకి నచ్చిన వాళ్ళని, వాళ్ళకి కావలసిన వాళ్ళకి మనం ఇంపార్టెంట్ ఎప్పుడైతే ఇస్తామో రెండు సంవత్సరాల తర్వాత మీరే గమనిస్తారు, మీరు ఏ మాట చెప్పినా మీ హస్బెండ్ ఆ మాట వింటారండి. ఖచ్చితం అదైతే మాత్రం. అబ్బా నా భార్య అన్నీ బాగా చేస్తుంది, మా వాళ్ళని బాగా చూసుకుంటుంది అనేది వాళ్ళకి ఆ ఆలోచన ఖచ్చితంగా వచ్చేస్తుంది. మీ మీద ప్రేమ కూడా అలా స్టాండర్డ్గా ఉండిపోతుంది. ఆ first one or two two ఇయర్స్లోనే మనం వాళ్ళని ఇంప్రెస్ చేసుకునేది అనేది ఉంటుంది. అది ఎక్కడ అంటే వాళ్ళ వాళ్ళ విషయంలో ఉంటుంది. ఇంకా వాళ్ళతో మన కమ్యూనికేషన్ అనేది ఎలా ఉంటుంది అనేది మన బిహేవియర్ని బట్టి, వాళ్ళ బిహేవియర్ని బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అది వాళ్ళ ఇంటి పరిసరాలను బట్టి మీరు డిసైడ్ చేసుకోండి. నేనైతే ఆ విషయంలో మొదటి నుంచి కూడా అత్తమ్మ విషయమే కానీ వదిన వాళ్ళ విషయమే కానీ నేను ఎప్పుడూ వాళ్ళతో క్లోజ్గా ఉండేదాన్ని. స్టార్టింగ్ నుంచి కూడా ఇప్పటికీ మీరు చూస్తూనే ఉన్నారు. అది మా వారికి బాగా ఇష్టం. నేను ఏదన్నా కొనుక్కున్నా వెంటనే అత్తమ్మకి కొనేదాన్ని. అత్తమ్మని కూడా నా ఓన్ మదర్ లాగా నేను ఫీల్ అయ్యి చూసుకునేదాన్ని. అందుకు మా వారికి ఏంటంటే ఏ విషయంలో అయినా సరే మా వారు నన్ను అక్కడ బాగా ఇష్టపడతారు. అది నేను గమనించుకున్నాను. నేను మీ వాళ్ళే నా వాళ్ళు అంతే, అదే ఫిక్స్ అయ్యాను నేను. అది చాలా హ్యాపీగా అనిపిస్తుందండి. మనకి రోజు I love you చెప్పినా చెప్పకపోయినా కనీసము చెప్పాల్సిన టైం వచ్చినప్పుడు చెప్తారు చూసారు, ఆ ప్రేమ అనేది మనసులో ఉంటే చాలండి. ప్రతిరోజు I love you I love you అని చెప్పి మన వెనకాల మనల్ని ఇబ్బంది పెడుతూ ఉండేదానికన్నా ఇది బెటర్ కదా, అర్థం చేసుకుంటే చాలు మనల్ని అని నేను అనుకుంటాను. నా ఉద్దేశం అయితే అది. ఇంకా పాలల్లో గడ్డి జున్ను వేసేసి మరిగించానండి. కాకపోతే ఈరోజు ఏం చేశానంటే స్వీట్ వేశాక కాస్త కార్న్ఫ్లోర్ కలిపి వేశాను ఫ్లేవర్ కోసము. బాగుంది, వెనీలా ఫ్లేవర్ తోటి చేశాను ఈ విధంగా. ఆల్రెడీ రెసిపీ మీతో షేర్ చేశాను కాబట్టి ఇంక ఇవాళ ఏం చూపించట్లేదు. పాలు మరిగిన తర్వాత గడ్డి జున్ను వేసేసి అందులో బెల్లం పాక బెల్లం వాటర్ పోసేసి కార్న్ఫ్లోర్ కూడా కలిపి వేసి ఒక్కసారి పొంగిన తర్వాత దింపేసి సబ్జా గింజలు వేసి ప్లేట్లో వేసేసాను. ఇది చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టేసా. సాయంత్రం పిల్లలు ఆడుకున్న తర్వాత తింటారు అని చెప్పి ఇలా చేసి పెట్టేశాను. పిల్లలకైతే బాగా నచ్చేసింది. వెనీలా ఫ్లేవర్ వేసాను కదా, కొత్తగా ఉంది, లాగిచ్చేసారనమాట. కాస్త ఒంట్లో కూడా చలవగా ఉంటుందని సబ్జా కూడా యాడ్ చేసేసానండి. ఇంకా నైట్ డిన్నర్ అయితే పొద్దున ఉన్నాయి, ఇంకా అవే తినేస్తారు పిల్లలు. నాకు మా వారికి ఏమో జావ పెట్టేసుకుంటాను, ఎందుకంటే సాయంత్రం బజ్జీలు అవి తిన్నారు కదా, హెవీగా ఉందని చెప్పి ఇంకెవరు ఏం వద్దన్నారు. పిల్లలేమో పెరగన్నంతో లాగిచ్చేస్తారు. అదండి ఈరోజు వీడియో అయితే ఇదే. మీకు తప్పకుండా నచ్చిందని అనుకుంటున్నాను. నేను చెప్పిన మాటలు మీకు నచ్చినట్లుగా అనిపిస్తే, అలాగే మీరు నాకేదైనా సజెషన్ ఇవ్వాలి అనుకుంటే తప్పకుండా మీ లైక్ ద్వారా, కామెంట్ ద్వారా నాతో అయితే మాట్లాడొచ్చు మీరు. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. గడ్డి జున్ను అయితే సూపర్గా ఉంది. ఇది ఎక్కడ దొరుకుతుంది భార్గవి అని కూడా అడిగారు. నేను ప్రోడక్ట్ అనేది లింక్ ఇస్తాను, ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కొనుక్కోండి. రేపు మళ్ళీ ఇంకో వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను ఫ్రెండ్స్. కొత్తగా ఛానల్ చూస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోవద్దండి. నాకు మా వారికి మాత్రం టామ్ అండ్ జెర్రీ గొడవలు అవుతూనే ఉంటాయి, మళ్ళీ కలిసిపోతూనే ఉంటాము. Thank you for watching అండి. Bye bye.